హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను గోంగూర పులావ్ అయితే ప్రిపేర్ చేశానండి. మనకి పిల్లల లంచ్ బాక్సెస్లోకి అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా ఈ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒకసారి కనుక లైక్ చేసి వీడియో చూడండి. ఫస్ట్ అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర తీసుకున్నానండి. నేను ఒక కట్ట తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తీసుకుని రెడీగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా మంచిగా క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అదే దేక్షి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఘీ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నానండి, లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను 2 కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు మీ కన్సిస్టెన్సీని బట్టి మార్చుకోండి. సో తర్వాత ఇందులో నేను బిర్యానీ ఆకు అయితే యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ స్లోలో పెట్టుకున్నాను నేను ఫ్లేమ్ అనేది, లేకపోతే ఎక్కువ పెడితే ఇవన్నీ లైట్గా ఫ్రై అయ్యేదాకా మాడిపోతాయి అన్నమాట. సో చూడండి, తర్వాత నేను ఇందులో లవంగాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా దీని పేరేంటో నాకు తెలీదు. సో ఇవాళ పలావ్ దినుసులన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇందులో బిర్యానీ ఆకు, ఇలాచీ, లవంగాలు, జాపత్రి ఇంకా అన్నీ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులో నేను జీడిపప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. మీ ఆప్షన్ అండి, మీకు వేయాలనిపిస్తే జీడిపప్పు వేసేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత కొంచెం లైట్ కలర్లా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూడండి, నేను ఒక పెద్ద సైజు ఆనియన్స్ 2 అయితే తీసుకుని కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మనం అన్నీ రెడీ చేసుకుని ఫస్ట్ పెట్టుకుంటే మనకి చేసుకోవడం అనేది ఈజీ అయిపోతుంది. సో చూడండి, నేనైతే బల్క్గా చేస్తున్నాను కాబట్టి నాకు ఎక్కువ పడతాయి. మీరు లంచ్ బాక్సెస్లోకి దేంట్లో కన్నా చేయడానికి తక్కువగా చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నీ ఒక్కొక్కసారి వేసుకోకుండా కొంచెం ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో చూడండి, తర్వాత నేను ఇందులో సో చూడండి ఉల్లిపాయలు అనేది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. సో ఇలాంటి టైంలో నేను ఏం చేస్తానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందామండి ఇందులో. సో చూడండి, కొద్ది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి కదా ఉల్లిపాయలు. చూడండి, మీరు తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను, 1 టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువ, 2 టేబుల్ స్పూన్లు ఉంటుందన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే యాడ్ చేసుకుని చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన అనేది అంతా పోవాలన్నమాట.
చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను పుదీనా కొత్తిమీర కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇందులో మట్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మంచిగా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఇది కూడా ఫ్రై అవ్వాలండి. నేను ఎందుకు చాలా ఎక్కువగా ఫ్రై చేస్తున్నానంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే ఎంత ఫ్రై చేస్తే అంత నిల్వ కూడా ఉంటుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత టమాటో ముక్కలు అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. నేను 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. మీరు ఎంత చేసుకోవాలనుకుంటే దాన్ని బట్టి కట్ చేసుకుని వేసుకోండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ రెసిపీ, చాలా మంచిగా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి చేసుకున్న తర్వాత. సో చూడండి, ఇప్పుడైతే నేను గోంగూర వేసేసుకుంటున్నాను. ఇందులో గోంగూర నేను ఒక కట్ట తీసుకుని మంచిగా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇలాగా నాకైతే ఒక కట్ట పడింది. మీరు మీకు అడ్జస్ట్మెంట్ చేసుకోండి, ఎంత కావాలని తెలుస్తుంది కదా మీకు. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి అయితే నాకు ఈ కట్ట అయితే సరిపోతుంది, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. సో చూడండి, గోంగూర అనేది మంచిగా ఇందులో ఉడికిపోయి పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోవాలన్నమాట. అలా రెడీ అయితే మనకి బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది చక్కగా. సో చూడండి, ఇప్పుడైతే కొద్ది కొద్దిగా గోంగూర అనేది ఉడుకుతుంది కదా. చూడండి, ఇక్కడైతే మొత్తం నేను వేసిన ఆకు మొత్తం కుమిలిపోయింది, ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను రుచికి సరిపడినంత. అంటే నేను ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని ఉంటాను, అంటే సరిపోదు, మళ్ళీ యాడ్ చేసుకుంటాను. తర్వాత కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీ ఆప్షన్ అండి, కారం వేసుకుంటే వేసుకోండి, లేకపోతే పచ్చిమిర్చి అనేవి ఎక్కువ వేసుకుని కారాన్ని అయితే స్కిప్ చేసేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి కూడా వేసాను, కొద్దిగా లైట్గా కారం కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. సో తర్వాత ఇందులో అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకున్నానండి, అంతా మనకి మసాలా అనేది పట్టుకునేలాగా. సో చూడండి, ఇలా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే బిర్యానీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుంది. తర్వాత జీరా పౌడర్ సేమ్ కన్సిస్టెన్సీలో తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి గరం మసాలా పౌడర్ అండి. ఈ మూడు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ధనియా పౌడర్ కూడా యాడ్ చేశానండి. సో ఇలాగా మీ దగ్గర మీరు ఏమేమి వేసుకుంటారో అవన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను 3 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. 3 గ్లాసుల రైస్కి ఒక గ్లాస్కి చొప్పున 2 అయితే తీసుకున్నాను.
ఇప్పుడు ఈ రైస్ అనేది నేను ముందైతే నానబెట్టుకోలేదండి. నేను ఒక 5 నిమిషాలు నానబెట్టానేమో. మంచిగా రైస్ అనేది క్లీన్ చేసుకుని ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకుని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. మీరు ఫస్ట్ నానబెట్టుకున్నా పర్లేదండి, నేనైతే అలా నానబెట్టి వేయలేదండి. ఇదంతా రెడీ చేసుకున్న తర్వాతే నేను ఒక 5 మినిట్స్ నానబెట్టాను రైస్ అనేది. ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. 3 గ్లాసులు తీసుకున్నానండి నేను రైసు. ఒక్కొక్క గ్లాస్కి రెండేసి గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను. ఒక్క గ్లాసు రైస్కి 2 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుని వేసుకున్నాను అనమాట. అంటే మొత్తం 6 గ్లాసులు. సో ఇలా అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు కరెక్ట్ కొలత చెప్పాలంటే. ఇప్పుడైతే రైస్ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో ఈ మనకి గోంగూర ఫ్లేవర్ అలాగే మసాలా ఫ్లేవర్ అంతా రైస్కి మంచిగా తగిలేలాగా ఒకసారి తిప్పేసుకుంటే మనకి రైస్కి కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుందన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఇందులో నేను వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు తెలుస్తుంది కదా మీరు ఎంత కన్సిస్టెన్సీ చేస్తారో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే నాకు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకుని ఒకసారి మంచిగా కింద అంతా కలుపుకుని అప్పుడైతే ఒకసారి ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోండి ఉప్పు అనేది. తర్వాత మర్చిపోతే ఇంకా టేస్ట్ అనేది అలాగే ఉండిపోతుంది. ఈ టైంలోనే ఉప్పు అనేది చూసుకోండి సరిగ్గా ఉందా లేదా, లేదా పడుతుందా అనేది. నాకైతే తక్కువగా అనిపించింది. సో అందుకే నేను ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఇంకొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుని టేస్ట్ అయితే చూసానండి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసుకుని అంతాని దీనిపైన మూత అనేది పెట్టేసుకుందాం. ఇది ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత చూసుకుని కింద అట్లా అదే తవ్వ ఉంటుంది కదండి, దాన్ని పెట్టుకుని దమ్ చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది కింద అనేది. తర్వాత ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంటే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది మనకి. లో ఫ్లేమ్లో పెట్టుకుని రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదండి, ఇలా అయితే రైస్ ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి, చాలా బాగుంటుంది. టేస్టీగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని తినేయచ్చు అనమాట. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.